నటన అది నిజంగా చెప్పాలంటే అది నేర్చుకుంటే వస్తుందా లేదా అనేది మనకు తెలియదు, కానీ నేర్పించే గురువులు మాత్రం చాలామందే ఉన్నారు. సాధారణంగా జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేలు అంటూ ఉంటారు. bhikshu గారంటే ఈ రంగంలో తెలిసిన వాళ్ళందరికీ వెల్ నోటెడ్ ఆయన. ఎందుకంటే సినిమా రంగంలోకి వచ్చి కొత్త హీరోలు ఎవరైనా వచ్చారంటే ముందు bhikshu గారు లాంటి వాళ్ళని సంప్రదిస్తూ ఉంటారు. అలా అంటే దేవదాస్ కనకాల గారు, విక్టరీ మధుసూదన్ గారు వీళ్ళు మొదట్లో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్స్ నడిపారు. అక్కడ ప్రిన్సిపల్గా పనిచేసి తర్వాత bhikshu గారు అంచెలంచెలుగా ఆయన ఓన్గా చాలామంది కొత్త హీరోలు ఎవరైనా వస్తున్నారంటే ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ గారు బాలరామాయణంలో ఆయన్ని తర్ఫీదు ఇచ్చింది కూడా bhikshu గారే. ఆ తర్వాత నితిన్ కానీ నాగశౌర్య కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది హీరోలు, కొత్త హీరోలు bhikshu గారి దగ్గర ఓనమాలు దిద్దుకుని కెమెరా ముందుకు వెళ్ళారు. ఇవాళ మన గెస్ట్ ఆయనే. ఆయనతో మాట్లాడి మనం ఈ రంగానికి సంబంధించిన విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం bhikshu గారు.
నమస్కారం అండి. ఎలా ఉన్నారు హేమసుందర్ గారు?
బాగున్నా సార్. ఈ జగమెరిగిన బాము జన్యమేలు అంటారు. నిజంగా చెప్పాలంటే ఈ రంగంలో మీరు దేవదాస్ కనకాల గారు అప్పట్లో ఇన్స్టిట్యూట్ పెట్టి నేను అప్పుడు ఆయన ఇంటర్వ్యూ చేశాను, విక్టరీ మధుసూదన్ గారు ఇంటర్వ్యూ చేశాను. ఆ తర్వాత నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నాను bhikshu గారు కలవాలి, దీక్షితులు గారు ఉండేవాళ్ళు అప్పట్లో.
దీక్షిత్ పాపం దాటిపోయినాడు.
అవును,
చాలా మంచి క్లోజ్, మంచి మిత్రుడు, ఆత్మీయ మిత్రుడు. మేమిద్దరం కలిసే కంచం పంచుకునేవాళ్ళం.
ఓకే.
వాడి పెళ్ళి కాకముందు మేము హాయిగా ఇద్దరం ఒకటే చాప మీద పడుకుని పని చేసుకునేవాళ్ళం. వర్క్ స్క్రిప్ట్ రైటింగ్ కానీ సాంస్క్రిట్ లిటరేచర్ మీద బాగా డిస్కస్ చేసేవాళ్ళం. ఆయన ఎంఏ సాంస్క్రిట్ దీక్షిత్ గారు, ఎంఏ తెలుగు కూడా తెలుసు.
అవును.
సో నాదంతా ఇమాజినేటివ్ పొయిటిక్ టచ్తో ఉన్నటువంటి ఎక్స్పోజర్ తప్పితే
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఈ ఫీల్డ్కి వచ్చి అసలు?
నేను చాలా ఈ ఫీల్డ్ అంటే ట్రైనింగ్ ఫీల్డ్కా
అసలు సినిమా రంగంలో అడుగుపెట్టి, సినిమా రంగంగా నాటక రంగం కానీ?
ఫస్ట్ నాటకమే, ఎవరికైనా నాటకమేనండి, చాలామందికి నాటకమే. నాటకం వెయ్యాలనేటువంటి ఉత్సాహం ఏదైతే ఉంటుందో అది ఒక పెద్ద కళ మామూలుగా ఔత్సాహికులకి, నాలాంటి ఔత్సాహికులకి. నేను కూడా ఎప్పుడైనా ఒక వేషం వేయచ్చు, రవీంద్ర భారతిలో వేషం వేయచ్చు, గాంధీ భవన్లో ఆడిటోరియం ఉండేది కదా, అక్కడ ఒక నాటకం వేయాలి, ఇందిరా ప్రియదర్శిని హాలు, ఇవే ఉండేవి అప్పుడు. కానీ రవీంద్ర భారతి చాలా posh five star level auditorium.
అవును.
దాంట్లో ప్రవేశం ధర కావాలి అంటే ఒక మంచి పవర్ఫుల్ థియేటర్ టీం దొరకాలి, అందులో మనకు అవకాశం రావాలి, అది చాలా కష్టం.
ఓకే.
అది
అంటే ఎందుకు వచ్చారు మీరు హైదరాబాదు?
ఎందుకేం లేదు, మా నాన్నగారు హైదరాబాద్ తెనాలి నుంచి హైదరాబాద్కు వచ్చేసారు నైన్టీన్ సెవెంటీ టూలో.
ఓకే.
వచ్చిన తర్వాత మమ్మల్ని ఆయనతో పాటు మేమంతా వచ్చేస్తాం కదా.
అవును.
అప్పుడు ఏదో పదిహేను పదహారేళ్ళు ఉంటే నాకు. ఇక్కడే ఎడ్యుకేషన్ అంతా, ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేషను. ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళాను, బాంబే వెళ్ళాను, ఏమైనా చదువుదామని. ఆయనకేమో నేను అకౌంటెన్సీ నేర్చుకోరా అనేవాడు, సీఏ చెయ్యి, ట్యాక్సేషన్ నేర్చుకో, ఇవన్నీ అవసరం వస్తాయి ముందు ముందు మీకు అంటే నాకు అసలు నచ్చేది కాదు.
అనేవాడు మీ నాన్నగారు.
ఆ లెక్కలంటే భయం, ఓ రకంగా ద్వేషం కూడా.
ఓకే.
అందుకని నేను మా నాన్న మాట వెళ్ళా వినకుండా ఏదో బీకామ్ కంప్లీట్ చేసి మామ అని అనిపించేసుకుని, ఇక ఆ తర్వాత ఉద్యోగ ప్రయత్నాల్లో అటు ఇటు తిరుగుతుంటే కొంతమంది కార్పొరేట్ ఉద్యోగ, కార్పొరేట్ కూడా కాదు, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్లో పనిచేసేటువంటి మిశ్రధాని మిధానిలోను ప్రాగా టూల్స్లోను పనిచేసేటువంటి కొంతమంది ఔత్సాహికులు వాళ్ళు నాటకాలు రిహార్సల్ చేసేవాళ్ళు అశోక్ నగర్లో.
ఏజీ ఏజీ ఆఫీసులో కూడా చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉండేవాళ్ళు.
ఐజీ ఆఫీస్ పెద్ద సెంటరు, ఆ పక్కన ద్వారకా హోటల్లో కవులందరూ అక్కడే ఉండేవాళ్ళు.
అవును. అవును.
శివారెడ్డి గారు, ఆశారాజు గారు, అనేక మంది కవులు అక్కడ.
అవును.
పరచూరి వెంకటేశ్వరరావు గారు అందులోనే పనిచేసేవాడు.
పనిచేసేవాళ్ళు. అవును.
వీళ్ళందరూ అలాగే పరిచయం మాకు నాటకాల ద్వారా.
డి ప్రభాకర్ అని ఒక ఆయన writer, D Prabhakar.
అవునవును, D Prabhakar wonderful play right ఆయన. వీళ్ళందరూ అక్కడ ఈ నాటకాల వీళ్ళల్లోనే తిరగటం వల్లనే మాత్రమే పరిచయం నాకు. సో వీళ్ళంతా క్రీమ్ లేయర్ ఆఫ్ తెలుగు నాటకం.
ఓకే.
ప్రొఫెషనలిజం వైపు షిఫ్ట్ అయింది వేరే, ఆ తర్వాత అది ఆ జీవితం వేరు. ముందు అసలు ఒక ప్లేసు, ఒక వేషం వస్తే బాగుండు అనేటువంటి ఫీలింగ్ ఉండే. తైలం లక్ష్మీనారాయణ గారు ఉండేవారు ఒక ఆయన, చాలా అద్భుతమైనటువంటి దర్శకుడు. ఈ నేను ఇలాగ ఉద్యోగాల కోసం తిరుగుతూ వెళ్తుంటే సాయంత్రం పూట లైబ్రరీ, అశోకనగర్ లైబ్రరీ ఉంటుంది, అక్కడ ఒక ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం ఉంటుంది.
అవును.
ఆ ఆడిటోరియంలో కొంతమంది రిహార్సల్ చేస్తుంటే చూస్తూ ఉండేవాడిని. చైతన్య కళావాహిని అని ఒక అసోసియేషన్ ఒకటి పెట్టుకున్నారు అక్కడ. అక్కడ ఉండేటువంటి కమ్యూనిటీ ఎవరో అక్కడ ఉండేటువంటి వాళ్ళు రెసిడెన్షియల్స్ అంటే కొంతమంది బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు, కొంతమంది ప్రాగా టూల్స్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంకా అదర్ ప్రభు స్టీల్స్లోను ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళందరూ సాయంత్రం పూట సరదాగా కలిసి ఒక రిహార్సల్ చేసి వినాయక చవితికో ఏదో సందర్భం పురస్కరించుకుని ఒక నాటకం ప్రిపేర్ అయ్యి చేస్తూ ఉండేవాళ్ళు. ఓసారి ఏమైందంటే నా అదృష్టం మరి వాళ్ళకే దురదృష్టమో తెలియదు కానీ ఎప్పుడు ఈ కుర్రాడు ఎవడో వచ్చి కూర్చుంటున్నాడు అని చెప్పి అక్కడ దర్శకుడు వే వేషం వేయరా ఇట్రా అన్నాడు. ఆ దర్శకుడి పేరు ఎర్రనేని చంద్రమౌళి, చాలా గొప్పవాడు ఆయన.
ఓకే.
ఓ నాయన అంత గొప్ప ఆయన, నాకు ఎక్స్పోజర్ లైబ్రరీలో, అదే లైబ్రరీలో పనిచేసేవాడిని కదా. కొంచెం కొంచెం నాటకాలు చదవటం, సాహిత్యం చదవటం, హిస్టరీ చదవటం, కొన్ని ఇంగ్లీషు బాగా ఆర్టికులేషన్ రావాలి, ఇంగ్లీష్ పుస్తకాలు మ్యాగజైన్స్ చదవటం, దీంతో కొంచెం ఎక్స్పోజరు.
అలవాటయింది.
ఆ తర్వాత వేషం వేసే ఒక చిన్న ముసలాడి వేషం ఒకటి ఇచ్చాడు, పనివాడి వేషం, న్యాయం చట్టం అనేటువంటి నాటకం.
హుహు. హుహు.
అందులో వేషం వేయంగానే కుర్రాడు బాగా వెంటనే గుర్తు పెట్టుకుంటున్నాడు, బాగా చేస్తున్నాడు అని చెప్పి ఆ ప్రధాన ఫస్ట్ ప్రదర్శన అది.
హుహు.
ఆ తర్వాత ఎక్కడన్నా రెండు మూడు పరిషత్తుల్లో ప్రయత్నం చేశారు, వెళ్ళాము, ఏమి ప్రైజులు ఏం రాలేదు, కానీ మొత్తానికి నాటకం వేయడం జరిగింది.
హ్మ్.
అలాగా ఎప్పుడైతే మనం మేకప్ వేసుకున్నామో నాటక జనంలో నువ్వు ఆ వేషం బాగా చేసావయ్యా, చిన్న కుర్రాడివి, పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి, పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు అంతే, అంత ముసలాడు వేషం భలే చేసేవా అన్నారు.
హ్మ్. ఓకే.
దాంతో ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసి మెల్లగా వాళ్ళే అసలు నేను ఎప్పుడు వాళ్ళ దాంట్లో మెంబర్ని చేసేసుకున్నారు.
హ్మ్. హుహు.
చైతన్య కళావాహిని దాని పేరు.
హుహు.
ఆదినారాయణ ప్రసాద్ గారు, పాతూరు ఆదినారాయణ ప్రసాద్ గారు అని చాలా అభిమానించేవాడు ఆయన.
హుహు.
ఈ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి అబ్బాయి మల్లాది రామకృష్ణ శర్మ పెద్దతనం, ఆయన కూడా దాటిపోయినాడు పాపం.
అవును. హ్మ్.
వీళ్ళందరూ నాకు చాలా అభిమానించి వేషాలు ఇస్తూ ఉండేవాళ్ళు, చేస్తూ ఉండేవాడిని.
హుహు.
ఆ తర్వాత ఈ నాటకం మీద ఉత్సాహం పెరిగిన తర్వాత ఈ రవీంద్ర భారతికి వెళ్ళటం, త్యాగరాయ గారితో ఇంకా కట్టల అప్పటికి వెళ్ళటం, ఆ రవీంద్ర భారతిలో నడుచుకుంటూ వెళ్ళటమే, ఆ అశోక్ నగర్ నుంచి నడుచుకుంటూ పోవటమే.
అప్పటికి. ఆ! అవును.
ఆ ఇందిరా పార్క్ రోడ్డు కూడా లేదు అప్పుడు, తలిపట్టి మీదుగా వెళ్ళటమే.
హుహు. అవును. హుహు.
సో ఆ నాటకాలు చూస్తుండేవాడిని, భలే ఉండేది.